Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. Berachah Blessings, Berachah ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము ముప్పై ఏడవ కీర్తన మూడు నుండి ఐదు వచనాలు. యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఇక్కడ ఈ కీర్తనలో దావీదు గారు మనకు తెలియచేస్తున్న విషయము, లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు దావీదు ద్వారా మనకు తెలియచేస్తున్న విషయం ఏమిటి అని అంటే, ఈ లోకంలో మనము నమ్మకం ఉంచే విషయాలు చాలా ఉంటాయి. చాలామందికి చాలా వాటి మీద నమ్మకాలు. పొద్దున్న లేచినప్పుడు ఇంటి ఇంట్లో మరి వాళ్ళకి ఇష్టమైన వారి ముఖము చూడడము వాళ్ళకు ఒక నమ్మకము. లేకపోతే బయటికి వెళ్తున్నప్పుడు మరి తన భార్యనో తన తల్లిలో ఎదురు రావడము వాళ్ళకు ఒక నమ్మకము. కొన్ని శుభ నమ్మకాలు ఉంటాయి, కొన్ని కీడు చేసే నమ్మకాలను విశ్వసించేవి కొన్ని ఉంటాయి. అయితే మనము ఈ మనుష్య రీతిగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాల మీద నమ్మకం ఉంచడం కాదు, కానీ దేవుడి మీద నమ్మకం ఉంచాలి అని అంటున్నారు. ఇక్కడ మనం గమనిస్తే ఈ లోకంలో చాలా విచిత్రమైన నమ్మకాలు ఉంటాయి. ఒక ఒక రూపాయితో కొనుక్కునే ఒక తాడు మీద నమ్మకం ఉంటుంది, ఒక నిమ్మకాయ మీద నమ్మకం ఉంటుంది, ఒక మిరపకాయ మీద నమ్మకం ఉంటుంది. ఇలా రకరకాలు ఆ ప్రదేశాలను బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి, ఆ ఆచారాలను బట్టి రకరకాల నమ్మకాలు. కానీ దేవుని బిడ్డలమైన మనకు ఉండవలసిన నమ్మకం ఏమిటి అని అంటే దేవుడి మీదే ఉండాలి నమ్మకం. ఈ సృష్టి మీద కాదు, సృష్టిలోని వస్తువుల మీద కాదు, కానీ ఆ సృష్టించిన సృష్టికర్త మీద నమ్మకం ఉండాలని అని అంటున్నాడు. నమ్మకం ఉంచి ఏం చేయమంటున్నాడు? మేలు చేయమంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. నీకు చేతనైనంత మేలు చేయమని దేవుని వాక్యం తెలియచేస్తుంది. మేలు చేయుట తెలిసి ఉండి కూడా చేయకపోవడం అనేది పాపము అని బైబిల్ గ్రంథము తెలియచేస్తుంది. ఆ తర్వాత దేశమందు నివసించి సత్యమును అనుసరించుము అని అంటున్నాడు. దేశములో నివసిస్తున్న మనము సత్యమును అనుసరించాలి. సత్యం అంటే ఏంటి? యేసు ప్రభు వారు చెప్తున్నారు, నేనే సత్యం. ఇంకొకటి సత్యం అంటే వాక్యం. యేసు ప్రభువుని అనుసరించాలి, వాక్యమును అనుసరించాలి. మనం ఏర్పాటు చేసుకున్నటువంటి విశ్వాసాలు నమ్మకాలను కాదు మనము వెంబడించాల్సింది, అనుసరించాల్సింది. కానీ దేవుడిని, సత్యవంతుడైన ప్రభువుని, ఆ సత్యవంతుడైన ప్రభు మనకిచ్చిన తన మాటలని మనము అనుసరించాలి. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
నీకు కలిగి ఉన్న దానిని బట్టి, నీకు ఆస్తులు, బంగారము, వెండి, లేకపోతే ధనము, ఆ పొలాలు, వీటిని బట్టి కాదు నువ్వు సంతోషించాల్సింది. వాటిని అనుగ్రహించిన దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషించాలి. ఆయన అవి ఇవ్వకపోతే మనకు సంతోషం ఎక్కడి నుండి వస్తుంది? కాబట్టి ఇచ్చిన పొందుకున్న వాటిని బట్టి కాదు, కానీ ఆ ఇచ్చిన ప్రభువుని బట్టి మనం సంతోషించాలి. అప్పుడే మన హృదయ వాంఛలన్నీ కూడా తీర్చబడును అని అంటున్నాడు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును అని అంటున్నాడు. మన మార్గం అంటే మన ఆలోచనలు, మన తలంపులు, మన ఉద్దేశాలు, మన చిత్తము, ఇవన్నీ తీసుకెళ్ళి మూటగట్టి ప్రభు చేతిలో పెట్టేసేయాలి. అప్పుడే ఆయన మన కార్యములను నెరవేర్చును అని అంటున్నాడు. మన ఆలోచనను బట్టి మనం వెళ్తే మరి అది తుదకు మరణానికి తీసుకొని వెళ్తుందని వాక్యంలో రాసింది. ప్రభు ఆలోచన సదాకాలము నిలుచును. కాబట్టి మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన స్వచిత్తం ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ప్రభు దగ్గర పెట్టేసి, నాయన నీవే నీవే దిక్కు, నేను నిన్నే నమ్ముకుంటున్నాను అని ఎప్పుడైతే ప్రభు చేతిలో మనల్ని మనం అప్పగించుకుంటామో అప్పుడు ఆయన మన కార్యము నెరవేరుస్తాను అని అంటున్నాడు. కాబట్టి ఈరోజు నీ ఆలోచనలు ఎలాగున్నాయో తెలియదు. నీవు ఒకవేళ సత్యమును అనుసరించకపోతే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సత్యమును అనుసరించు, ప్రభువును అనుసరించు, ప్రభు మార్గమును అనుసరించు. ఆ ప్రభు యందు నీవు నమ్మకం ఉంచినట్లయితే ప్రభు నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. ఈరోజు నీ హృదయ వాంఛ ఏంటో నాకు తెలియదు, కానీ ప్రభు చూస్తున్నాడు. అది వాక్యానుసారమైతే నువ్వు ప్రభువును వెంబడిస్తే, సత్యమును అనుసరిస్తే ఆయన ఖచ్చితంగా తీరుస్తాడు. ఆ కృప ఈరోజు దేవుడు మనకు దయచేయునుగాక. చిన్న ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ అందు నమ్మకం ఉంచమన్నావు. దేశంలో నివసిస్తున్న మేము సత్యమును అనుసరించమంటున్నావు, నిన్ను బట్టి సంతోషించమంటున్నావు, మా మార్గమును నీకు అప్పగించమంటున్నావు నా తండ్రి. నిన్నే నమ్ముకొనమంటున్నావు ప్రభా. ఇదిగో అప్పుడు మా కార్యములన్నీ నెరవేర్చబడును అని అంటున్నావు, మా హృదయవాంఛలు తీర్చబడును అని అంటున్నావు. ఇదిగో ఈరోజు నిన్ను అనుసరించి, నీ సత్యమును అనుసరించి అనుసరించాలని తీర్మానము చేసుకున్న బిడ్డల్ని దర్శించి వారి హృదయవాంఛలన్నిటినీ తీర్చి వారిని ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ మమ్మల్ని మీ ఈ చే మీ చేతిలోకి దినం మమ్మల్ని అప్పగించుకుంటూ, నీ కృపకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ మా ప్రభును మా రక్షకుడైన యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.